హాయ్ ఫ్రెండ్స్, హలో. మీరు చూస్తుంది మా చిన్నాడి బిడ్డ అండి. మా చిన్నమామ గారి చిన్న పాప నళిని అనమాట. వాళ్ళు ఆ అమ్మవారిని నిలబెట్టారండి. బోనాలు జరుగుతున్నాయి కదా, అయితే మా చిన్నాడి బిడ్డ ఇక్కడ ఉంటుంది, పెద్దాడి బిడ్డ మరి మచిలీపట్నంలో ఉంటుంది. మా చిన్నమామగారు మా అత్తగారు వచ్చారు. మమ్మల్ని ప్రతి ఫంక్షన్కి పిలుస్తారండి వీళ్ళు. మరి మన రక్త సంబంధం అంటే ఇదేనండి. రక్త సంబంధాలను మర్చిపోయిన వాళ్ళని మా వాళ్ళ వాళ్ళు మర్చిపోయినట్టేనండి. ఏ ఫంక్షన్ అన్నా జ జరగనియండి వాళ్ళ ఇంట్లో, మమ్మల్ని మట్టికి ఆయన పిలవకుండా ఉండడండి. ఎందుకంటే మన ఆడపడుచు మన మీద అంత మంచి మాటలు చెప్పుద్ది కాబట్టి ఆయన కూడా మనకు అంత విలువ గౌరవం ఇస్తారండి. మా చిన్నమామగారు, మా అబ్బాయి, మా ఆయన, మరి మా తమ్ముడు, ఇంకో తమ్ముడు మాధవి వాళ్ళ ఆయన కూడా వచ్చాడు. అందరూ చుట్టాలేనండి, దగ్గర వాళ్ళే. మనల్ని మనం మర్చిపోకుండా ఉండాలంటే ఈ బంధుత్వాలు, రక్త సంబంధాలు మర్చిపోకండి. చిన్నప్పుడు ఎలా బతికాము గుర్తు తెచ్చుకోండి, కలుపుకోండి అన్నదమ్ముల్ని. Thank you friends.